ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. My dear brother and sister, we are so thankful to you for coming all the way here. అయితే ఒక ప్రశ్న అడగనివ్వండి, మీరు ఇరుకు మార్గంలో, ఇరుకు ద్వారంలో ప్రవేశించారా లేదా? లేకపోతే ద్వారం దగ్గర తచ్చిల్లాడుతున్నారా? కొంపతీసి విశాల మార్గంలో ఏమన్నా అడుగుపెట్టి అక్కడ ప్రయాణం చేస్తున్నారా? ఇరుకు మార్గంలో ప్రవేశించుటకు పోరాడండి. శిష్యరికం, కమ్ అండ్ ఫాలో మీ అంటే ప్రభు యొక్క పిలుపు అందుకుంటే లెక్కలు అన్నీ మారిపోతాయి. ఏది పడితే అది చేయలేం, ఏది పడితే అది మాట్లాడకూడదు. తగ్గింపు, దీనత్వం, సిలువేసుకోవటం, శ్రమపడటం, ఇవి ఆ శిష్యరికంలో ఉన్నాయి. Let us learn.